ఇది వావిలి నిర్గుండి అంటారు. దీంతో మనం చాలా ఫార్ములా చెప్పాం. బాలింతల స్నానం, ఈ ఆకుతో కొంచెం ఇంకా వేరే చెప్పాం, వస ఇలాంటివి కూడా వేసి స్నానం చేస్తే డెలివరీ అయిన తర్వాత ఆ నొప్పులు అవి తగ్గుతాయి, ఆ బాడీ అంతా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తామన్నమాట కండిషన్. అలాగే మెచ్యూర్ అయిన తర్వాత స్నానం చేస్తారు. ఈ వావిలి, నేరేడు చెక్క, పసుపు, వస ఇవన్నీ మరగబెట్టి స్నానం చేస్తే వాళ్ళకి ఇంకెప్పటికీ గర్భాశయ సమస్యలు ఉండవు, ఋతు క్రమం సరిగా ఉంటుంది. ఈ వసకొమ్మలు ఇలా డైరెక్ట్గా వాడకూడదు. ఆవు యూరిన్లో 7 రోజులు నానబెట్టి ఎండబెట్టాలి, అంటే రోజు యూరిన్ మార్చాలన్నమాట, కొత్త యూరిన్ పోయాలి. మీకు అలా శుద్ధి చేసినవి కూడా ఇస్తాం తర్వాత, శుద్ధి చేస్తున్నాం, బయట ఎవరు చేయరు, అలా షాపులు అమ్మేస్తారు, లేదా పొడిగొట్టి అమ్మేస్తారు. ఇలా డైరెక్ట్గా వేసుకుంటే వామిటింగ్స్ అయిపోతాయి. ఇది సర్పగంధ. సర్పగంధ సర్పగంధ అంటే అర్థం తెలుసా? సర్పగంధ అంటే పావును ఎప్పుడైనా వాసన చూసారా? పావును ఎప్పుడైనా వాసన చూసారా? చూస్తారా? ఉంది, బుట్టలో ఉంది, ఆ బుట్టలో ఉంది. అంటే ఇది పాము వాసన వస్తుందన్నమాట. ఈ మొక్క నలిపితే పాము వాసన వస్తుంది. మామూలుగా ఏంటంటే ఒకప్పుడు అయితే ఇలా ఈ మొక్కలు ఉంటే పాములు వచ్చేవి కాదు, ఈ వాసనకి పాములు వచ్చేవి కాదన్నమాట, వెళ్ళిపోయి. అలాగే పాము కుట్టిన ఇది వాడతారు. ఇంకా ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు వాడేది అంటే సర్పగంధ. చాలా ఈజీ ప్రాసెస్, ఇది మీరు పెద్ద కష్టపడే పని లేదు. ఈ రూట్స్ బయట దొరుకుతాయి, అవేం కల్తీ అవ్వవు. సర్పగంధ వేర్లు దొరుకుతాయి, పౌడర్లు కొనకండి, వేర్లు కొనుక్కోండి, లేదా చెట్లు వేసుకోండి. వేసుకుంటే 6 నెలల్లో మీకు మొక్కలు చెట్లు వచ్చేస్తాయి. 6 నెలల్లో ఈ రూట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. 1 ఇయర్ అయితే ఇంకా మంచి రూట్స్ వస్తాయి. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మీరు మీ ఇంట్లో సర్పగంధ ట్యాబ్లెట్లు చేసుకోవచ్చు. దీనికి ఏం డిగ్రీలు అక్కర్లేదు. ఈ వేర్లు ఎండబెట్టి పొడి చేసి, మెత్తటి పొడి చేసి చిన్న చిన్న ట్యాబ్లెట్లు చేసేయడమే. ట్యాబ్లెట్ అవ్వలేదు అనుకోండి, ఏం చేద్దాం, బాదం జిగురు ఉంటుందా, బాదం జిగురు కొద్దిగా వేస్తామనుకోండి, పేస్ట్లు అయిపోయి మాత్రలు అయిపోతాయి. మన శనగ గింజంత మాత్రలు చేయాలి, శనగ గింజంత మాత్రలు చేసుకోవాలి. మీకు తేలు కరిసిన, జర్రి కరిసిన, పాము కరిసిన వాడుకోవచ్చు. గంట గంటకు మాత్ర తగ్గిపోతుంది. ఇది కూడా సేఫ్. మనం వెళ్ళి యాంటీవెనమ్ చేయించుకుంటాం కదా, తేలు జరిగి ఏముంది, కాసేపు బాధపడతాం, మొన్నటి దాకానే పోద్ది, అదేమి ప్రాణం తీసేది. కానీ ట్యాబ్లెట్ వేసుకుంటే టుప్పుని పోద్ది. ఓ ట్యాబ్లెట్ ఇలా అరవేసి కుట్టిన చోట రాయాలి, ఇంకో ట్యాబ్లెట్ మింగేయాలి, పైకి లోపలికి అదే పోద్ది. అమ్మా తగ్గిపోద్ది, ఒక మోతాదే. తేలికి జరిగి రోజులు వేసుకోక్కర్లేదు. <laughs> పాముకైనా విషం విరిగే వరకే సేవ్ అయిపోతే ఇంకెందుకు, వేయక్కర్లేదు. ఇదే సర్పగంధ వేళ్ళు ఉట్టివి, అంటే ఏం కలపకుండా ఉట్టి వేళ్ళని మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకుంటే నిద్రలేమి సమస్య. మనం నిద్ర మాత్రలు 4 వేసుకున్న నిద్ర పట్టలేదు మనకి. మాత్రలు సంవత్సరాలు సంవత్సరాలు వేసుకుంటాం, ఏం పట్టదు. ఊరికే పట్టిందని అలా అనిపిస్తే ఏం పట్టదు, అవి మానలేము.
వేసుకోలేము, అలా ఉంటుంది అన్నమాట. ఈ మాత్రలు ఉట్టి సర్పగంధ వేలు పచ్చివి మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకున్నవి 2 మాత్రలు రాత్రిపూట వేడి పాలతో. వేడి పాలు మాకు పాలు పడవండి, లేకపోతే ఎవరో పాలు తాగద్దన్నారండి, అవి మనే కాదట కదండి అని అన్నాను అనుకోండి, నేనేం చేయలేను. వేడి పాలు దానికి అనుపానం ఎందుకంటే అది ఎక్కడ పనిచేయాలో అక్కడ పనిచేయడం కోసం. వేడి పాలు లేని నీళ్ళతో వేసుకుంటా అంటే ఏమవుద్ది, అది వెళ్ళి ఇంకో చోట ఎక్కడ కొట్టేద్ది, అది నిద్రపడంగా చేసేటప్పుడు. అలా ఏంటంటే వాళ్ళు ఒక అనుపానం చెప్పారంటే దాని వెనక ఎంతో సైన్స్ ఉంటుంది. అది మనకు అందుబాటులో. మనం ఇప్పుడు ఉన్న ల్యాబులు మిషన్లు కనిపెట్టలేము. మన ఋషులు కనిపెట్టిన శాస్త్రాన్ని డీకోడ్ చేయడానికి ఇప్పుడు ఎంత పెద్ద సైన్స్, ఎంత అడ్వాన్స్ సైన్స్, ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఏమీ దాన్ని డీకోడ్ చేయలేవు కాబట్టి ఏమీ లేదంటారు. వాళ్ళు చేయలేరు కాబట్టి ఇందులో ఏం లేదంటారు. అది చేసే మిషన్ కనిపెట్టి ముందు నువ్వు అప్పుడు కనిపెట్టి రా మాట్లాడు. నువ్వు ఓన్లీ ఫిజికల్ బాడీ బట్టి వరకే నువ్వు ఎనాలిసిస్ చేస్తే ఎలాగా? యాస్ట్రల్ బాడీ ఎనాలిసిస్ చేసే మిషన్, యాస్ట్రల్ ఎనాటమీ కనిపెట్టి, యాస్ట్రల్ ఫిజియాలజీ మీద పనిచేసే ఎక్విప్మెంట్ కనిపెట్టు, అప్పుడు మాట్లాడు. నువ్వు ఫిజికల్ ఎనాటమీ మీద, ఫిజికల్ ఫిజియాలజీ మీద టెస్టులు చేసి ల్యాబ్ టెస్టులు చేసి ఉందా లేదని చెప్పడం కాదు. సో ఇవన్నీ హయ్యర్ ప్లేన్స్లో పనిచేస్తాయి. సో అక్కడ దాకా పనిచేస్తాయంటే నువ్వు ఆ మిషన్ కనిపెట్టి ఆ స్కాన్లు కనిపెట్టి అప్పుడు చెప్పు అవునో కాదో అబద్ధం. రాసిన వాళ్ళు ఏం వేరే వాళ్ళు కాదు. అది ఏంటంటే అలాగా అనుపానం ఇచ్చారు అంటే అది ఆ అనుపానం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. అలా ఆవు పాలతో పోనీ అక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే ఆవు పాలు దొరకలేదు కాబట్టి పోనీ గేదె పాలు, ఏదో పాలు కాకపోతే ఒకరోజు పని చేయాల్సింది 2 రోజులు పని చేస్తుంది. ఆ మాత్రలు రోజు వేసుకుంటే వేసిన రోజు నిద్ర పడుతుంది. ఇది నిద్ర మాత్ర కాదు. మీకు నిద్ర ఎందుకు పట్టట్లేదో, ఏ టెన్షన్ వల్ల, ఏ స్ట్రెస్ వల్ల, ఏ ఆందోళన వల్ల పట్టట్లేదో, ఆ బ్రెయిన్లో ఆ నర్వ్స్ డిస్టర్బ్ అయిపోయాయో వాటిని సెట్ చేస్తాయి. మీ ఆలోచన సరళిని, మీ మానసిక స్థైర్యాన్ని పెంచి అప్పుడు ఏ ఆలోచనలు చెడ్డ ఆలోచన రాకుండా, భయం కలిగించే ఆలోచనలు రాకుండా వాటిని కట్ చేసి నిద్ర ప్రశాంతంగా పట్టేలా క్లియర్ చేస్తాయి. నిద్ర మాత్రం ఏం చేస్తాయి? పడుకోబెడతాయి. ఎక్కువ వేస్తే పైకి తీసుకెళ్ళిపోతాయి. <laughs> అంతేనా? ఇది అలా కాదు. అందుకని వేసిన వారం తర్వాత ఒక గంట పెరుగుతుంది, 2 వారాల తర్వాత 2 గంటలు 3 గంటలు నిద్ర పెరుగుతుంది, 4 వారాలు వేసుకునేవాడికి 8 అవర్స్ పట్టేస్తుంది. పట్టిన నిద్ర కాసేపు అయినా ప్రశాంతంగా పడుకుంటాం, అంతే కదా. అలా ఈ మాత్రలు అలా పనిచేస్తాయి. అలానే మనం ఇవి వేసుకుంటూ నెమ్మదిగా మత్తు మాత్రలు అవాయిడ్ చేసేయచ్చు. వెంటనే ఇంగ్లీష్ మందులు మత్తు మాత్రలు మనకు అలవాటు ఉంది. ఒక నెల నుంచో, 2 నెలల నుంచో, సంవత్సరం నుంచో, 10 ఏళ్ళ నుంచో మత్తు మాత్రలు మనకు అలవాటు ఉన్నాయి. వాటిని సడన్గా ఇవి ఉన్నాయని ఆపేయక్కర్లేదు, అవి టెంపరీ. అవి వేసుకుంటూ నెమ్మదిగా వేసుకుంటుంటే వాటి అవసరం తగ్గిపోతుంటుంది, తర్వాత తీసి పడేయచ్చు. ఇది కూడా ఏమనేయచ్చు, ఓ 40 రోజులు వేసుకుని ఇది మేనేజ్ అలా అన్నమాట.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా గురువు గారికి చాలా నమస్కారాలు సార్. ఈ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు డాక్టర్ గారిని చెప్తుంటే విన్నానండి. అంతకుముందు కాదర్వల్లి గారు అవి చెప్తూ ఉంటే వినేదాన్ని. నాకు ఇంట్రెస్ట్, ఆయుర్వేదం అంటే చాలా ఇష్టం, మొక్కలు అంటే చాలా పిచ్చ. అందరు కూడా ఎప్పుడు చూసినా సరే మొక్కలు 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 అంటూ ఉంటావు, అవి చూస్తే ఎప్పుడు చూసినా నువ్వు రోడ్ల పక్క మొక్కలు ఇంకా చూస్తూ ఉంటావు అని చెప్తూ ఉంటారు, అంటూ ఉండేవాళ్ళు. డాక్టర్ గారు చెప్పింది నాకు చాలా బాగా నచ్చిందండి. అప్పటి నుంచి అసలు ప్రతి వీడియో కూడా డాక్టర్ గారిది నేను ఫాలో అవుతూనే ఉంటాను. అయితే మా సిస్టర్కి డాక్టర్ గారిని ఎలా కలవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు కుదరలే, ఎక్కడ ఉంటారో ఏంటో తెలియదు. సరే తర్వాత ఒకసారి వీడియో చూస్తూ ఉంటే రాజమండ్రిలో పెడుతున్నారు అని తెలిసింది, గాదరాడ ఇట్లా అని చెప్పేసరికి మా చెల్లికి థైరాయిడ్ ప్రాబ్లం ఉందండి. అదే ఆ థైరాయిడ్ ప్రాబ్లం ఒకసారి ఆపరేషన్ జరిగింది, కానీ మళ్ళీ అది గ్లాండ్ పెరిగిపోయింది. దాని గురించి మళ్ళీ ఆపరేషన్ చేయాలంటున్నారు. అట్లా కాదు అని చెప్పేసి డాక్టర్ గారు వీడియోలు చూస్తున్నాను, నువ్వు అక్కడికి వెళ్దామంటే మా చెల్లికి ఫస్ట్ నమ్మకం లేదు. అంతమంది డాక్టర్స్ చూశారు, ఆయుర్వేద డాక్టర్ గారు ఏదో చెప్తుంది అక్క, సరేలే అక్క ఏదో చెప్తుందిలే, ఎప్పుడైతే మంచిగా చెప్తుంది కదా అని చెప్పేసి సరే అక్క పదా అని చెప్పేసి అని వచ్చామండి. ఒకసారి గాదరాడ వచ్చాము. మెడిసిన్స్ తీసుకున్న తర్వాత చాలా వరకు తగ్గింది చెల్లికి. అప్పటి నుంచి నేను ఎప్పుడు ఒక సంవత్సరం నుంచి వస్తూ ఉన్నాను సార్ ఇక్కడికి. డాక్టర్ అంటే చాలా అభిమానం అసలు. అయితే నేను మా అమ్మగారికి పెద్ద ఏజ్ అండి, ఆవిడకి 83 ఇయర్స్ ఉంటాయి ఇప్పుడు. అయితే ఆవిడకి బీపీ ఉంది కొంచెం. బీపీలో ఏం చేస్తుందో ఆవిడ తల తిరిగి పడిపోతుంది. ఆవిడ పడిపోతే అలా ఒకసారి రాత్రిపూటే ఆవిడకి తెలియకుండానే పడిపోయింది. అప్పుడు ఎక్కువగా నా దగ్గరే ఉండేది, తమ్ముడు వాళ్ళ దగ్గరే ఉంటుంది. మధ్యన కోవిడ్ వచ్చిన తర్వాత ఆ తమ్ముడు ఇంకా ఎందుకమ్మా నేను అక్కడే ఉంటానులే అని చెప్పేసి అన్నట్టు అక్కడే ఉంటున్నారు. సరే ఈ తల తిరిగి పడిపోవడం తెల్లవారుజాము 4 గంటలకు అట్లా పడిపోయింది. తమ్ముడిని పిలవడానికి లేదు, ఏం లేదు. సరే అలాగే ఆవిడ నెమ్మదిగా అది ఎక్కుంటే అలా వచ్చి ఆ ఫోన్ తీసుకుని తమ్ముడికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పక్క బెడ్రూమ్లోనే ఉంటారు, కానీ ఆ టైంలో నిద్రలో ఉంటారు కదా. అలా తల తిరిగి హాస్పిటల్ చూపించాము, తగ్గింది కొంచెం పర్వాలేదు. మళ్ళీ తల తిరుగుతుంది. మళ్ళీ నేను గుడివాడలో ఉంటానండి. అయితే గుడివాడ తీసుకొచ్చి డాక్టర్ గారికి చూపిస్తే ఆవిడ మీ అమ్మగారికి కొంచెం పెరాలసిస్ వచ్చేట సూచనలు ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి అని చెప్పారు. నాకు భయం వేసింది. అయితే బీపీకి అప్పుడు డాక్టర్ గారు చెప్పారు కదా, తులసి ఆకు, మునగాకు, సంపాళ్ళలో వచ్చేసి మిరియాలు, ఇవన్నీ ఇంకా అప్పుడు వెంటనే అవన్నీ తయారు చేసేసి నేను అమ్మకి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు బీపీ నార్మల్ అయిపోయింది ఆవిడకి. అసలు నిజంగా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇప్పుడు అసలు బీపీ లేదండి. ఇప్పుడు 2 నెలల నుంచి కూడా బీపీ లేదు ఆవిడకి. ఎక్కడ చూపించినా సరే నార్మల్ అని వస్తుంది. ఇంకా నేను ఇది చేసేపాటికి వాళ్ళకి నమ్మకం వచ్చింది, ఆహా ఇది బాగానే ఉంది, నువ్వు బాగానే చేస్తున్నావు అని చెప్పేసి నమ్మకం వచ్చి ఇప్పుడు పక్కన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా ఏంటి దీనికి ఏంటి దీనికి ఏంటి అని నన్ను అడుగుతూ ఉన్నారు. ఇక అప్పుడు ఈ గ్యాస్కి కానీ టీచర్స్ పక్కన వాళ్ళు కూడా గ్యాస్కి ఇలాగా గ్యాస్ వస్తుంది ఏం చేయాలి అంటే డాక్టర్ గారు ఫార్ములా చెప్పారు కదా, 5 వాము, సోంపు, మిరి ధనియాలు, జీలకర్ర, ఉప్పు కళ్ళు ఇలా వేయించి పొడి చేసి పెట్టుకోండి అని చెప్పి అన్నారు. అది చెప్తా ఉంటాను అందరికీ. అది ఇంకా చిన్న చిన్న చిట్కాలు ఏమన్నా నాకు తెలిసినవి చెప్తా ఉంటాను. నిజంగా ఇంత మంచి డాక్టర్ గారిని ఇచ్చినందుకు అసలు మనం ఎంతో రుణపడి ఉండాలి. నిజంగా భగవంతుడిలాగా మనకు డాక్టర్ గారిని ఇచ్చారు. అసలు నేను అనుకుంటాను నా మనసులో, ఎప్పుడు కూడా నాకు కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే నాకు ఇష్టం ఉండదు. అక్కడికి వెళ్ళాలంటే కూడా ఎంత ప్రాబ్లం ఉన్నా తప్పదు అనుకుంటే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. అయితే ఇప్పుడు నా మనసులో ఎలా అనిపించిందంటే, నాకు ఏమైనా, నాకు ఏ వచ్చినా పర్లేదు, డాక్టర్ గారు ఉన్నారు కదా అనేది ఐడియా వచ్చేస్తుంది. ఇక నాకేం ప్రాబ్లం లేదు, ఏం వచ్చినా సరే మాకు ఒక భగవంతుడిలాగా ఒక డాక్టర్ గారు ఉన్నారు మనకి అని చెప్పేసి నాకు అక్కడ అలాంటి ధైర్యం నాకు అసలు. అలాగే మా ఇంట్లో మా చుట్టాలకి అందరికీ చెప్తా ఉంటాను, బస్సులో కనపడినా, ఎవరో ఫ్రెండ్స్ కనపడినా డాక్టర్ గారు వీడియోలు పేరు చెప్పి ఇలా చూడండి చాలా బాగుంటుంది అక్కడికి వెళ్ళండి అని ఎంతోమందికి చెప్పాను అనమాట. నిజంగా డాక్టర్ గారు బాగుండాలి, ఎప్పుడు కూడా డాక్టర్ గారు బాగుండాలని ప్రేయర్ చేస్తూ ఉంటాను. డాక్టర్ గారు బాగుంటే మనం బాగుంటాం. ఆయన ఇంకా 1,00,000 మంది కాదు, ఎన్ని 2 లక్షల మందిలో అయినా సరే అందరినీ మంచిగా తయారు చేయాలి, అందరూ బాగుండాలి, డాక్టర్ గారు బాగుండాలి, అందులో కూడా నేను ఉండాలని. నమస్కారం.